పెద్దపాదం, చిన్నపాదం, పెద్దపాదం. ఎరుమేలిలో అయితే మనం పేటతుల్లి ఆడుకొని, పేటతుల్లి ఆడిన తర్వాత మన శబరియాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. అగో అన్నీ సామాన్లు అనమాట, మన సామాన్లు మనం తీసుకునే సామాన్లు అవి చూడండి. మంచిగా శబరియాత్ర అయితే మంచిగా నేనైతే కంటెంట్ అయితే మంచిగా ఇస్తా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. Stay tune.
స్వామి శరణం. ఇక్కడ నుంచి అయితే మనకు పేటతుల్లి అయితే స్టార్ట్ అవుతుంది. పేటతుల్లి స్టార్ట్ చేసిన తర్వాత మనకు మొత్తం క్లీన్గా నీట్గా చేసుకొని శబరియాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. శబరియాత్ర స్టార్ట్ కాగానే మొత్తం ఇంకా కొండలు ఎట్లుంటాయి అనేది నేను చూపిస్తాను చూడండి. ఇంకా మన పేటతులు అయితే కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే ఎట్లా ఉంటుందో చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా కూడా డిస్లైక్ అయితే చేసుకోండి, కామెంట్స్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్కి అయితే ఎవరైతే కొత్తగా వస్తారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. యాక్టివేట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు వస్తుంది, దాని ద్వారా మీరైతే చూడొచ్చు. ఇక్కడైతే వావరుడు అనే ఉంటాడు, ఆయన ఆయుధాలు అనమాట అవి. ఇక్కడ మన పేటతులు అయితే కంప్లీట్ చేసుకుందామని బయటికి వెళ్ళాము. ఇంకా అట్లా ఆట ఆడుకుంటూ మంచిగా ఆటపాటలతో ఆ పేటతులు అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ స్వామి వావరుడు అనే ఆయన ఉంటాడు ఇక్కడ, దేవుడు స్వామి. ఆయన దగ్గరకు వచ్చి మనం ఫస్ట్ పేటతులు ఆడుకునేటప్పుడు ఆయన దగ్గరకు వచ్చి మనం ఆయన దర్శించుకోవాలి. దర్శించుకున్న తర్వాత అక్కడ మనం వేసుకునే ఉంటాయి కదా అన్ని సామాన్లు అయితే అక్కడ ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత మనకైతే ఉంటాయి. ఉన్న తర్వాత అక్కడి నుంచి అయితే మనకు పెద్ద పెద్ద పాదం అయితే స్టార్ట్ అయిపోతుంది. అక్కడ మొత్తం నీట్గా అయిపోయిన తర్వాత పెద్ద పాదం అయితే స్టార్ట్ అయిపోతుంది. నీట్గా అయిపోయిన తర్వాత పెద్ద పాదం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మొత్తం కొండలే వస్తాయి. కొండల నుంచి డైరెక్ట్ ఇంకా పోడే. మనకి ఇక్కడి నుంచి అయితే పెద్ద పాదం స్టార్ట్ అవుతుంది. ఆ పెద్ద పాదంలో ఏమేమి ఉంటాయి అన్ని కొండలు అయితే చూపిస్తా చూడండి. ఇంకా మన ఛానల్కి అయితే ఎవరైతే కొత్తగా వస్తారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ని లాగిపెట్టి కొట్టండి. అలా అయితేనే మీకు నోటిఫికేషన్స్ ఆన్ అయితే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు వస్తుంది. దాని ద్వారా మీరైతే చూడొచ్చు. చూడండి, ఇంకా నేనైతే ప్రతి ఒక్క వీడియోలో మంచిగా కంటెంట్ అయితే ఇస్తున్నా, దాన్ని బట్టి మీరు కూడా చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి.
ఇక్కడ మనకు చేపలకు మేత అయితే ఇస్తారు. ఇక్కడ చూడండి, మీకైతే మంచిగా చూపిస్తా.
అలాగే ఇంకా మన పెద్ద పాదం ఎవరెవరు చేస్తారు వాళ్ళు కూడా కామెంట్.
ఇక్కడ చేపలకైతే మేత ఇస్తారు. ఇందులో చేపలు ఉంటాయి. ఇక్కడ ఈ నదిలో మనకు చేపలు అయితే ఉంటాయి. ఇది చూడండి ఇక్కడ అన్నమాట. ఇందులో ఇస్తా.
ఇక్కడ పైనాపిల్ తోట అంట మా సామి చెప్తుండు. ఇంకా అంతా
అక్కడ
కొండ మీద గుట్ట మీద పైనాపిల్ తోట అంట.
చిన్న చిన్న చెట్లు.
చిన్న చిన్న చెట్లు ఉన్నాయి.
అంటే ఇంకా అది వేరే ఉంటుంది.
అందులో అయితే మనకు
చూడండి, మంచిగా చూసి ఎలా ఉందో చెప్పండి. మనకైతే ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి. అంటే మనకు నార్మల్గా అక్కడ సైడ్ మన స్టేజ్ ఎనికి అవి ఉంటాయి అన్నమాట. డైరలు కట్టి ఉంటాయి, అక్కడ కూడా ఉంటారు. మన మొత్తం తమిళనాడు వాళ్ళు ఉంటారు అక్కడ సైడ్. ఆంధ్ర తెలంగాణ తక్కువ, ఎక్కువ అటు సైడు మన తమిళనాడు వాళ్ళు ఉంటారు, తమిళనాడు కేరళ వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి అక్కడ సైడే చేసుకుంటా మంచిగా ఉంటారనమాట.
అందరు మస్తు మంచిగా పడతారు.
అది అనమాట. ఇంకా చూడండి, నేనైతే పెట్టిన వీడియో అయితే మంచిగా ఉంటుంది చూడండి.
స్వామి శరణమయ్యప్ప.
ఇది పెద్ద పాదం లాంగ్ వీడియో అనమాట, చూడండి.
మనం ఇప్పుడు పోయేదైతే ఎరుమేలి నుంచి పాదయాత్ర స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ అలుదా నది, అక్కడికి వెళ్ళి మనం స్నానం చేసుకొని మళ్ళీ స్టార్ట్ కావాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా క్లారిటీగా అయితే తీస్తా, చూడండి. నేను ఇంకా మంచిగా కంటెంట్ అయితే ఇస్తాను శబరి యాత్రలో, చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా మనకు మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వస్తారో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. స్వామి శరణమయ్యప్ప.
నడుస్తుందా ఇది వెనక నుంచేనా?
చూద్దాం. శరణమయ్యప్ప.
వీళ్ళంతా మన స్వాముల బ్యాచ్ అన్నమాట.
వాయిస్
ఇగో ఈయన మా గురుస్వామి అనమాట.
అయ్యా.
పోయి మనల్ని రాదు.
నన్ను
ఇప్పుడు మనం ఎక్కడ పోయేది? అలుడా నది, అలుడా నది కదా,
అల్దానది కాదు, అల్దానది, అల్దానది,
అల్దా నది, అలుడా అల్దా నది, అల్దా
అల్దానది. తెలంగాణ,
తెలంగాణ, తెలంగాణ.
గుంటూరు కారం.
మనకైతే మనకు ఫుడ్ కావాలనుకుంటే ఇక్కడ హోటల్స్ ఉంటాయి. ఆ హోటల్స్లో మీరు తినొచ్చు, స్వాముల మట్టుకే తినొచ్చు. చూసి తినండి. ఇక్కడ చూడండి ఇట్లా మొత్తం డౌన్లో ఉంటుంది, డౌన్.
ఇది మాట ఎడారి అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కొద్దిగా ఎడారి ఇట్లా నడిచినట్టు ఉంటుంది, నీడ గీడ అలాంటివి ఏముండవు. చూడండి ఫ్రెండ్స్, అంత అడవి.
This is Aluna నది, అలుదా నది.
రావట్లేదే.
తీసుకొని మన మహిషి దగ్గర వేయాలన్నమాట. మహిషి దగ్గర వేసుకుంటే మనకే పాప పుణ్యాలు పోతాయి. ఇది
அப்பா ஆபத்து, சைரன் கடிக்குது மண்டையில, மண்டையில சைரன் கடிக்குது.
స్వామి స్వామి వీడియో.
பெட்ஷீட் கொடுக்க மாட்டாங்களா? தலையில இருக்கிற இருமுடி பெட்ஷீட் இல்ல போட்டு தூங்குறதுக்கு.
நீ நைட்டு கைட்டு உச்சா போயிட்டீங்கன்னா அப்புறம் பெட்ஷீட்டு காலையில் அப்புறம் தனியாக தான் தூக்கிட்டு போக வேண்டியதாக இருக்குது.
நான் பாத்ரூம் எல்லாம் போனேன் ஃபுல்லாவே. ஆமா, எனக்கு எப்பவும் பேய் கனவு தான் வருது.
ఓ స్వామి, ఇదే దిగాలయ్యా.
రామయ్య స్వామి ఒకటే బతిలాడుతుంది, ఆయన ముఖం చూసి రావాల్సిందే. రాబా స్వామి రాబా.
ఇంత పెద్ద కొండలు దిగి ఎక్కాలి, పెద్ద పెద్ద చెట్లు, సమస్యలు.
ఏం కాదు స్వామి, లేట్ అయింది అంతే. అందరూ అయిపోయి అందరూ పోయేదానికి ఏంటంటే మన స్వాములు లేరు, ఆయన గుండె తెచ్చుకుంటారు అంతే. జలుబు చేసి కాదు, ఇక ముక్కు మీద పెట్టించుకో, అటువాళ్ళ పులిపించుకో, జలుబు కూడా మనకు వస్తుందట. జలుబు నువ్వు ముక్కు ఏం ఆలోచిస్తున్నావు, పైసలు ఖర్చు అవుతుంది అనుకుంటున్నావు.
50 రూపాయలు, 150 దో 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 50 రూపీస్ 50 రూపీస్. ఏక్ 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 దో.
పంబ ఇంకొక 3 కిలోమీటర్లు ఉంటుంది, 3-2 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి పోయిన తర్వాత మొత్తం చూపిస్తా. స్వామి శరణమయ్యప్ప. పంబ నుంచి శబరిమల 6 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు అయితే శబరిమల వస్తుంది.
ఏంది?
ఇదా కర్మలకొండ, ఇది కూడా దిగుడు డౌన్.
ఆడ 3 కిలోమీటర్ పైగా ఉంది.
అక్కడ అదేమో మనకు కర్మలకొండ అప్పు, అది ఎక్కడం, ఇదేమో కరిమలకొండ డౌన్ దిగడం,
మొత్తం దిగుడేనా?
మొత్తం దిగుడే ఉంటుంది. ఈ కొండ మొత్తం దిగుడే. ఇప్పుడు ఇంకా స్టార్ట్.
பெற்றுக்கொள்ளுமாறு கேட்டுக்கொள்ளப்படுகிறது. சுவாமி சரணம். அன்னதானம் மகாதானம். சபரீசனுடைய தரிசனத்தினால் பம்பையில் எத்திட்டுள்ள எல்லா ஐயப்ப பக்தர்மாருக்கும் பம்பா நதிக்கரையில் உள்ள
స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ నుంచి మనకైతే చిన్న పాదం అనమాట. ఇది పంబ నుంచి మనకి శబరిమలకి 6 కిలోమీటర్లు. 6 కిలోమీటర్లు అంటే చిన్న పాదం అనమాట. ఇంక ఇక్కడ నుంచి చిన్న పాదం స్టార్ట్ అవుతుంది. వీళ్ళంతా చిన్న పాదానికే పోతారు చూడండి. అక్కడ శబరిమలకి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత అయితే నీకైతే వీడియో మళ్ళీ స్టార్ట్ చేస్తా చూడండి. ఇంకా లైవ్లో ఉండండి, చూపిస్తా.